Hi friends, welcome to Study with Hanshik. Please subscribe the channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. Nine four nine four five two five six double four. Shashi academy యాప్లో టెస్ట్ సిరీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Telangana TET Telugu content fifty one liners ప్రశ్నలు. తెలంగాణలో సమ్మక్క సారక్కల తర్వాత జరిగే అతిపెద్ద పండగ గొల్లగట్టు జాతర. గొల్లగట్టు జాతరకు మరొక పేరు పెద్దమ్మ గట్టు జాతర. గొల్లగట్టు జాతర ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది? రెండు సంవత్సరాలకు. గొల్లగట్టు జాతర రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్ని రోజుల పాటు జరుగుతుంది? నాలుగు రోజుల పాటు జరుగుతుంది. గొల్లగట్టు జాతరలో యాదవుల ఆరాధ్య దైవం లింగమంతుల స్వామి శివుడు, లింగమంతుల స్వామి సోదరి చౌడమ్మ తల్లి. గొల్లగట్టు జాతరలో ముప్పై మంది దేవతలున్న విగ్రహాలు ఉన్న పెట్టెను ఈ గ్రామానికి తీసుకువెళ్ళి హక్కుదారులకు చూపించి పూజలు చేస్తారు. కేసారం గ్రామానికి. కాసింపేట యాదవులు పసిడికొండను ఎక్కడ అలంకరిస్తారు? ఆలయ గోపురం మీద. గండదీపం ఎందుకు వెలిగిస్తారు? గండాలు తొలగాలని. సూర్యాపేటకు చెందిన యాదవులు దేనిని ఊరేగింపుగా తిరిగి తీసుకెళ్తారు? మకర తోరణాన్ని. కొండగట్టు జాతర ఏ జిల్లాలో కలదు? జగిత్యాల జిల్లా ముత్యంపేట సమీపంలో. కొండగట్టు జాతరలో ఏం విగ్రహాలు ఉంటాయి? ఆంజనేయ స్వామి విగ్రహం ఒకవైపు, మరొక వైపు నరసింహస్వామి ముఖాలు కలిగి ఉంటాయి. ఆంజనేయ క్షేత్ర పాలకుడు ఆలయం కలదు. బేతాళ స్వామి. నలభై రోజుల పాటు పూజ చేస్తే ఏం జరుగుతుంది? సంతానం కలుగుతుందని నమ్మకం. వరంగల్ జిల్లా ప్రస్తుతం సిద్దిపేట చేరాల మండలం కొమరవెల్లి జాతర గ్రామంలో ఏ జాతర జరుగుతుంది? కొమరవెల్లి మల్లన్న జాతర. కొమరవెల్లి మల్లన్నకు మరొక పేరు కోరమీసాల మల్లన్న. కొమరవెల్లి మల్లన్న జాతరలో చాళుక్య కాకతీయ వాస్తుతో శైలితో ఏ దేవాలయం ఉంది? మల్లికార్జున స్వామి. కొమరవెల్లి జాతరలో దేవేరులుగా మల్లన్నతో ఎవరెవరు ఉంటారు? గొల్ల కేతమ్మ, గొల్ల మేడలమ్మ. గొల్ల ముదిరాజ్ కులాల వారు కొమరవెల్లి మల్లన్న జాతరను ఏ విధంగా పూజిస్తారు? కులదైవంగా. శివరాత్రి రోజు ఏం నిర్వహిస్తారు? పెద్దపట్నం సంత. ఆసియాలోనే అతిపెద్ద పండగ గిరిజన పండగ సమ్మక్క సారక్క జాతర. సమ్మక్క సారక్క జాతర ఎక్కడ జరుగుతుంది? మేడారంలో. మేడారంలో ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది? రెండు సంవత్సరాలకు.
సమ్మక్క సారక్క జాతర ఎన్ని రోజుల పాటు జరుగుతుంది? నాలుగు రోజుల పాటు. సమ్మక్క సారక్క జాతరలో అమ్మవార్లకు ఏం సమర్పిస్తారు? బంగారం, బెల్లం. సమ్మక్క సారక్క మొదటి రోజు ఏం చేస్తారు? సారక్కను కన్నెపల్లి నుండి గద్దె వద్దకు తీసుకువస్తారు. సమ్మక్క సారక్క జాతరలో రెండవ రోజు ఏం చేస్తారు? సమ్మక్కను చిలుకల గట్టు గద్దెపై ప్రతిష్ఠిస్తారు. సమ్మక్క సారక్క జాతరలో మూడవ రోజు ఏం చేస్తారు? గద్దెలపై సమ్మక్కను సారలను ప్రతిష్ఠిస్తారు. సమ్మక్క సారక్క జాతరలో నాలుగవ రోజు ఏం చేస్తారు? సాయంత్రం అమ్మవార్లను తిరిగి యుద్ధభూమికి తరలిస్తారు. సమ్మక్క సారక్క జాతర పండుగను రాష్ట్ర పండుగగా ఎప్పుడు ఏ ప్రభుత్వం గుర్తించింది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరం. పగిడిద్దరాజు కుమార్తెలు నాగులమ్మ, సారలమ్మ. పగిడిద్దరాజు కుమారుడు జంపన్న. ఈ వృక్షం కింద ఉన్న కుంకుమ భరిణెను సమ్మక్కగా గుర్తించి రెండేళ్లకొకసారి కష్టాలు కడతీర్చే దేవతగా మేడారంలో జాతర నిర్వహిస్తున్నారు. నాగవృక్షం. సమ్మక్క సారక్క జాతరకు ఈ రాష్ట్రాల నుండి లక్షలాది మంది భక్తులు హాజరవుతారు. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ గ్రామంలో గోండులు ఏ జాతరను చేస్తారు? నాగోబా జాతర. నాగోబా జాతరను ప్రతి సంవత్సరం ఏ మాసంలో జరుపుతారు? మాఘశుద్ధ పూర్ణిమ నాడు. నాగోబా జాతరను ప్రతి సంవత్సరం ఎన్ని రోజుల పాటు చేస్తాడు? మూడు రోజుల పాటు చేస్తారు. నాగోబా జాతరకు ఈ రాష్ట్రాల నుండి గోండులు ప్రజలు హాజరవుతారు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్. నల్గొండ జిల్లా మేళ్ల చెరువు గ్రామంలో ఈ జాతరను జరుపుతారు. మేళ్ల చెరువు జాతర. మేళ్ల చెరువు జాతరలో ఏ స్వామివారిని పూజిస్తారు? శంభులింగేశ్వర స్వామి. ఈ జాతరలో శంభులింగేశ్వర స్వామి కళ్యాణాన్ని ఏ రోజు నుండి ఎన్ని రోజులు చేస్తారు? శివరాత్రి నుండి ఐదు రోజులు చేస్తారు. మేళ్ల చెరువు జాతరలో ఇలాంటి కార్యక్రమాలు జరుపుతారు. కళ్యాణ రథోత్సవం, పవలింపు సేవ మొదలగునవి కార్యక్రమాలు. మేళ్ల చెరువు జాతరలో మొక్కులను బట్టి ధ్వజస్తంభానికి వీటిని తెచ్చి కట్టివేస్తారు. ఆవులు, దూడలు. మెదక్ జిల్లాలోని పాపన్నపేట మండలం నాగసానపల్లిలో ఏ జాతర జరుగుతుంది? ఏడుపాయల జాతర. ఏ నది ఏడుపాయలుగా విడిపోతుంది? మంజీరా నది. మంజీరా నది ఏడుపాయలుగా విడిపోయే ఇచ్చట ఏ దేవాలయం నిర్మించారు? వనదుర్గ భవానీ దేవాలయం. ఏడుపాయల జాతర ప్రతి సంవత్సరం ఎప్పుడు ఎన్ని రోజుల పాటు జరుగుతుంది? మహాశివరాత్రికి మూడు రోజుల పాటు జరుగుతుంది.
ఏడుపాయల జాతరలో ఏ ఆచారం ఉన్నది? ఒకరోజు నిద్రించుట. పెద్దమ్మ జాతర ఈ కాలం నుండి జాతర జరుగుతుంది? కుతుబ్ షాహీల కాలం నుండి. మహబూబ్ నగర్ జిల్లాలో ఏ జాతర జరుగుతుంది? కురుమూర్తి జాతర. Thank you friends, please subscribe this channel.